హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియో అని చూస్తున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే గుత్తి వంకాయ కూర అయితే చేశాను. నేను ఏం చేసినా సింపుల్గా చేస్తాను కదండి, ఇది కూడా చాలా సింపుల్గా చేశాను. లెక్కకైతే ఈ వంకాయలు తెచ్చి 10 రోజులు అవుతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అసలు మర్చిపోయాను వంకాయలు ఉన్నాయన్న విషయమే. ఈరోజు తీస్తే చూసి గుర్తొచ్చింది. సరే అని ప్రిపరేషన్ మొదలెట్టేశాను. ముందుగా వంకాయల్ని ఇలాగ 4 విధాలుగా కోసుకొని పుచ్చులు సచ్చులు లేకుండా చూసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. తర్వాత పొయ్యి మీద బాండలు పెట్టి ఒక 5 లేదా 6 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. గుత్తి వంకాయ కూరకి నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఆయిల్ ఇష్టపడిన వాళ్ళైతే 5 స్పూన్లన్నా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ ఈ కూరలకి కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి, అంతే. ఇప్పుడు ఆ నూనెలో ఈ వంకాయల్ని కూడా వేసుకోండి. వంకాయలు సచ్చులు పుచ్చులు చూసుకోండి అండి, ఉప్పు నీళ్ళలో వేసుకోండి, లేకపోతే కరుడెక్కుతాయి అన్నమాట. ఇవి కరెక్ట్గా 400 గ్రాములు ఉంటాయన్నమాట, అంటే అర కేజీకి ఒక 2 వంకాయలు తక్కువ. అవి శుభ్రంగా నూనెలో వేయించుకోండి. అవి వేగే లోపల గుత్తి వంకాయలోకి మసాలా ప్రిపరేషన్ కోసం పొయ్యి మీద బాండలు పెట్టి నేను 50 గ్రాముల వరకు వేరుశెనగ పప్పులు తీసుకున్నాను. అంటే చిన్న టీ గ్లాస్ అంతా లేదా పావు కప్ అంతా వేరుశెనగ పప్పు తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేయించుకోండి. వీడియోలో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక్క రవంత వేగాక దీంట్లో కొన్ని మసాలాలు యాడ్ చేసుకుందాం. అవేంట్రా అంటే చూపిస్తాను చూడండి. 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, పావు స్పూను మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ వరకు గసగసాలు, 4 లవంగాలు, 1 ఇంచు చెక్క, 1 లేదా 2 యాలక్కాయలు ఇవి వేసుకోండి. మీ కాడ సోంపు, అది ఇదేంటంటే సోంపు అవైలబుల్గా ఉంటే అది ఒక అర స్పూను. ఇంకా తెల్ల నువ్వులు అంటారండి, అది ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదండి అవైలబుల్గా, అందుకనే నేను ఉన్నవాటితో చేశాను అనమాట సింపుల్గా. ఈ గుత్తొంకాయని చాలామంది చాలా రకాలుగా చేస్తారండి, వాటిలో ఇది కూడా ఒక రకం అంతే. కానీ ఇది కూడా సింపుల్గా అయిపోతుంది. కొంతమంది కొంచెం నూనెలో వాడ్చి దాంట్లో మసాలా గురుచుకొని టమోటాలు ఎర్రగడ్డలు నూనెలో వాడ్చి ఆ మసాలా గురిచిన వంకాయలు నూనెలో వేసి చేస్తారు. అది కూడా ఒకసారి పెడతాను. ఇది ఒక రకం అన్నమాట. ఇప్పుడు అవి వేసి కొంచెం వేగాక 2 ఇంచుల అల్లం ముక్క, పెద్ద సైజు తెల్లగడ్డ అది కూడా వేసుకోండి. ఇప్పుడు అరకప్పు ఎర్రగడ్డలు, అంటే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ, కొంచెం లావు ముక్కలుగానే వేసుకోండి. గ్యాస్ ఆపేసుకోండి, మసాలాలు ఎర్రగా వేగిపోయినాయండి. గ్యాస్ ఆపేసాక అల్లము, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఒక పెద్ద కప్ అంట, లేకపోతే 2 పెద్ద సైజు టమోటాలు కూడా వేసేసుకోండి. ఇది ఒక రకం అండి, వీటిలో చాలా రకాలు ఉన్నాయి, ఎలా చేసినా బాగుంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి వేసానండి.
2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా తీసుకోండి, ఎండు కొబ్బరి అయినా తీసుకోండి, ఏది వేసినా బాగుంటుంది. కొబ్బరి వేయకపోతే గుత్తొంకాయలో కమ్మదనం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈ కొబ్బరి కూడా వేసేసుకోండి. ఈ కొబ్బరి వేసాక అర స్పూన్ వరకు కల్లుప్పు, కల్లుప్పు అంటారండి, మాది నెల్లూరు సైడు దీన్ని కల్లుప్పు అంటారు. ఈ కల్లుప్పు అర స్పూను, అర స్పూన్ పసుపు వేసుకోండి. కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మనం ఎక్కువ తక్కువ అయితే తర్వాత చూసుకోవచ్చు కూర కలిపేటప్పుడు. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక చిన్న వీడియో స్కిప్ అనేది దీంట్లో మిస్ అయిందండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఏదో చేద్దాం అనుకుని అలా అన్నానులేండి, తర్వాత కుదరలేదు. మసాలా పట్టి పక్కన పెట్టుకోండి. మిక్సీలోకి శుభ్రంగా కొంచెం నీళ్ళు వేసుకొని మసాలా పట్టుకోండి. ఒక స్పూను, టేబుల్ స్పూన్ అంతా చింతపండును కడిగి యాడ్ చేసుకోండి. ఆ స్కిప్ అనేది మిస్ అయింది, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అవి వేగే లోపల వంకాయలు కూడా వేగిపోయాయండి, చాలా బాగా వేగినాయి నూనెలో దోరగా. ఇదిగోండి, ఇప్పుడు వేగినే తీసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. యూట్యూబ్లో ఇలా అంటే మసాలా రెడీ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అలా చేద్దాం అనుకున్నా కానీ ఇక్కడ మిస్ అయిందిలేండి. ఇప్పుడు వంకాయ వేయించుకున్న నూనెలోనే ఒక ముప్పావు స్పూన్ వరకు తిరగమాత గింజలు. ఏ కూరలో అయినా మెంతులు యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా టేస్ట్గా ఉంటుందండి. 5-6 మెంతి గింజలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ తిరగమాత, అదేనండి కోపంతా ఎర్రగా వచ్చేలా చేయండి. కోప ఎర్రగా వస్తేనే కూర టేస్ట్గా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మసాలా ఉంది కదా, మిక్సీలో పట్టుకున్న గుత్తొంకాయ మసాలా, అది వేసేసుకోండి నూనెలో. అది వేసి శుభ్రంగా కలుపుకోండి. జింకులో ఎన్ని అంట్లు ఉన్నాయో కడుగుతూనే ఉంటే పడతానే ఉంటాయండి, అందుకే చూపించాను. ఇప్పుడు శుభ్రంగా ఈ మసాలా అంతా వేసుకొని కలిపేసుకోండి. ఈ మసాలా బాగా ఎర్రగా వేగి నూనె అంతా పైకి తేలాలి, అలా తేలేంత వరకు ఉంచేసేయండి. నాకైతే మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు పట్టింది, 9-10 నిమిషాలు పట్టింది. 9-10 నిమిషాల తర్వాత ఇదిగోండి నూనె పైకి తేలి చాలా బాగా రెడీ అయిపోయింది మసాలా అనేది. చాలా కమ్మగా ఉంటుంది, ట్రై చేయండి. ఇది ఒక రకం అండి, ఇది బాగుంటుంది. ఇంకోటి ఉందండి మసాలా గుత్తి వంకాయ అని, అది ఇంకా బాగుంటుంది, అది కూడా చేసి చూపిస్తాను. నేను ఒక పావు లీటర్ వరకు నీళ్ళు వేసుకున్నాను. వంకాయలు వేసేసుకొని నీళ్ళు వేసుకొని కొత్తిమీర కరివేపాకు గుప్పెడేసేసేయండి, ఏం ఆలోచించకుండా. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరి చూసుకోండి. ఇప్పుడు అన్నీ కలిపేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క 5-10 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. నేనైతే 5 నిమిషాలు ఉడికించాను, ఎందుకంటే వంకాయలు ఆల్రెడీ నూనెలో వేగాయి కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. నాకు ఈ మాత్రం సరిపోతుందండి మసాలా.
చాలా టేస్ట్ కుదిరింది. ఇదిగోండి చూడండి, 10 నిమిషాల తర్వాత ఎంత బాగుందో. వంకాయ కూడా చాలా కమ్మగా ఉడికిపోయింది. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సబ్స్క్రైబర్లు కూడా లైక్ కొట్టట్లేదు. వీడియోలో రెసిపీస్ ఏమన్నా లోటుపాట్లు ఉంటే తెలియజేయండి. కానీ మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టి మోటివేషన్స్ ఇస్తే చాలా హెల్ప్ అవుతుంది నాకు. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా లోటుపాట్లు ఉంటే తెలియజేయండి, మార్చుకుంటాను. ఖచ్చితంగా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొడితేనే ఛానల్ ముందుకెళ్తుందని గుర్తుపెట్టుకోండి అబ్బా. ఖచ్చితంగా లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. సింపుల్ వేలోనే చూపించాను కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్. నువ్వు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, పాత వాళ్ళు లైక్.